నిన్నటి వరకు అన్నారంటే మనుక్రాంత్ రెడ్డి గారు దొంగల ముఠ, దోపిడీ ముఠ, దొంగల రాజ్యం అని చెప్పి ఈరోజు ఆ రాజ్యంలోనే మీరు అక్కడ వెళ్ళి తిష్ట వేశారు. మనుక్రాంత్ రెడ్డి అనే వ్యక్తిని జిల్లా అధ్యక్షుడిగా పెట్టక ముందర కూడా ఉన్న జిల్లా అధ్యక్షుడితో పనిచేసిన ఘనత నాకే ఉంది. నా కడ శ్వాస వరకు నేను జనసేనలోనే ఉంటా, జనసేనతోనే ఉంటా. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఎందుకంటే ఇంతకు ముందు వచ్చిన నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మేము ఇక్కడే ఉంటాం. మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసమే పనిచేస్తాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూటమిని ఏర్పరిచి ఖచ్చితంగా అందరినీ గెలిపించాలని చెప్పి ఈరోజు ఒక పిలుపునిచ్చారు. ముందుగా ఇక్కడ మాకు జిల్లాలో సీట్ లేదనేది నిజంగా బాధాకరం, కానీ దాన్ని మేము అధిగమించేశాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూపించారు. ఉమ్మడి జిల్లాలో పది మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థులకు కానీ మేము వాళ్ళ గెలుపు కోసం నిజంగా మేము కృషి చేస్తాం. మేము దయచేసి ఇంతకాలం నాకు సహకరించిన మా జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఇకపై కూడా జనసేనతోనే ఉంటారని చెప్పి ఈరోజు వారందరూ నిన్న రాత్రి నుంచి కానీ, అదేవిధంగా ఈరోజు ఉదయం నుంచి కానీ వారు నా దగ్గరికి రావడం, వారందరూ కలవడం, మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసమే పనిచేస్తామని చెప్పడం నిజంగా చాలా హర్షణీయం. ఒక్కరిని కూడా తీసుకోపోలేకపోయారు. మీకు ఇప్పుడు YCP మీరు నిన్నటి వరకు అన్నారంటే మనుక్రాంత్ రెడ్డి గారు దొంగల ముఠ, దోపిడీ ముఠ, దొంగల రాజ్యం అని చెప్పి ఈరోజు ఆ రాజ్యంలోనే మీరు అక్కడ వెళ్ళి తిష్ట వేశారు. ఈరోజు మిమ్మల్ని ఒక నాయకుడిగా మేము ఖచ్చితంగా గౌరవించాం, ఖచ్చితంగా మీ మాట మీ మాటతో మేము పనిచేసాం. ఎందుకంటే మరొకసారి కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే, పవన్ కళ్యాణ్ గారు నియమిస్తేనే మేము పనిచేసాం.
అదన్నా అదేలే.
ఇక రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేసేంత వరకు పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాను. ఖచ్చితంగా ఆయనే నిన్న మాటల్లో చెప్పారు, టికెట్ రాలేదని నిజంగా బాధిస్తుంది, అందుకే పార్టీ వీడానని.
నువ్వు నువ్వు చెయ్యి వస్తుందన్న, చెయ్యి వస్తుందన్న,
ఖచ్చితంగా ఆయన టికెట్ కోసమే పనిచేసే పని అయితే మేము ఖచ్చితంగా కూడా మేము ముందర నుంచే చెప్పేవాళ్ళం. ఆయన మాకు చెప్పిన మాట పార్టీ కోసం పనిచేస్తా, పార్టీని అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్పారు.
చెయ్యి వస్తుందన్న,
ఒకవేళ టికెట్ రాకపోయినా పవన్ కళ్యాణ్ గారితోటి, నాదెండ్ల మనోహర్ గారితోటి, తర్వాత ఇచ్చిన అభ్యర్థుల గెలుపు కోసం జనసేన అక్కడికి వెళ్ళి కూడా నేను పనిచేస్తానని చెప్పారు. అదేవిధంగా రీసెంట్గా మన జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వస్తే నా సొంత డబ్బులు వెచ్చించైనా మేము పనిచేస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఆ ఆశయాల కోసం, ఆ మాటల కోసమే మేము పవన్ కళ్యాణ్ గారు చూపించిన వ్యక్తితో మేము ప్రయాణం చేస్తూ వచ్చాం.
నీళ్ళు వస్తుంది.
ఈరోజు ఆయన తన పందా మార్చుకున్నారు. మేము కూడా ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటాం.
ఇప్పుడు మీ జిల్లా కార్యాలయాన్ని మొత్తం ఆయన మెయింటైన్ చేస్తున్నాడు అన్నారు. ఇప్పుడు ఆ జిల్లా కార్యాలయం అంటే మెయింటైన్ చేస్తారా మీరు?
ఇప్పుడు ఆల్రెడీ మీరు సిటీ కార్యాలయంలోనే ఉన్నారు, సిటీ కార్యాలయంలోనే ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం.
ఏమైనా పెట్టే ఉద్దేశం ఉందా?
ఒక వ్యక్తి పోయినంత మాత్రాన పార్టీ ఏమీ కుంటిపోదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అధిష్టానం మేము ఇందాక చెప్పినట్టు మాకు ఖాళీ అయింది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కుర్చీ మాత్రమే, అది మాత్రమే మాకు ఖాళీ అయింది. త్వరలో అధిష్టానం ప్రకటిస్తుంది. అధిష్టానం ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా మేము ముందరికి కలుపుకొని పనిచేస్తాం.